2 సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 2-3 వచనాల్లో శ్రేష్టమైన మాటలు ఉన్నాయి.
యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయ స్థానము, ఆయనే నాకు రక్షకుడు.
ఆయనే నాకు రక్షకుడు, బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే.
బలత్కారుల నుండి నన్ను రక్షించువాడవు నీవే, నీవే.
ఎవరి నుండి దేవుడు మనల్ని రక్షిస్తారంటండి? బలాత్కారుల నుండి. ఒకసారి ఆ మాటను మరలా మీకు మీరు కానండి. ఏ స్థితి నుంచి దేవుడు నిన్ను రక్షిస్తాడు?
బలత్కారుల నుండి,
ఎలాంటి స్థితి నుంచి దేవుడు నిన్ను కాపాడుతాడు?
బలత్కారుల నుండి,
ఎలాంటి బంధకము నుండి ప్రభు నిన్ను విడిపిస్తానంటున్నాడు?
బలత్కారుల బంధకం.
బలాత్కారం అంటే నీకు ఇష్టము లేనిది ఏదో ఎవరో చేస్తున్నారేమో, నీకు అయిష్టమైంది ఏదో నీ జీవితంలోనికి చొచ్చుకొని దూసుకొని వస్తూ ఉందేమో, నిన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా, ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళనివ్వకుండా ఏదో నిన్ను ఆటంకపరుస్తూ ఉన్నదేమో, నువ్వెంత కష్టపడినా అది చిల్లు చెంచులో వేసినట్లుగా నేలపాలవుతుందేమో నీ కష్టాయుతం, నీ ప్రయాస వ్యర్థమైపోతూ ఉందేమో, ఎవరో నిన్ను వెనక్కి లాగుతున్నట్లుగా నీ స్థితిగతులు ఉన్నాయేమో. ప్రభు అయిన దేవుని వాక్కు మనకు బయలుపరచబడుతుంది. దైవజనమా, నీ దేవుని నువ్వు శైలముగాను, కోటగాను, కొండగాను, రక్షకుడుగాను, దుర్గముగాను ఆయన నువ్వు ఆశ్రయించి నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నీ ప్రభు ఒక అద్భుతం నీ పట్ల చేయబోతున్నాడు. ఆ బలాత్కారమైన స్థితి నుంచి మీకు విడుదల రాబోతుంది యేసునామంలో. రాజు అయిన సౌలు పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. బలాత్కారుడైనటువంటి గొలియాతు వారిని గలిబిలి పుట్టించాడు. సైన్యములో గలిబిలి, సామాన్యుల మధ్యలో గలిబిలి కాదు, సైన్యములో గలిబిలి, రాజు గుండెల్లో దడ పుట్టించాడు. ఈ బలాత్కారుడు మాటల్లో బలాత్కారం, చేష్టల్లో బలాత్కారం, పొగరు పట్టిన మాటలు, జీవము గల దేవునికి కూడా ఏమాత్రము గౌరవం ఇవ్వకుండా నోటికి నచ్చినట్లుగా తోచినట్లుగా మూర్ఖత్వంతో కూడినటువంటి చెడ్డ మాటలు మాట్లాడుతూ ఆ మాటల్లోనే ఎంతో బలాత్కారం, ఆ కత్తిపోటువంటి ఆ మాటలే ఇజ్రాయేలీలు వింటూ ఉన్నప్పుడు వారి గుండెల్లో ఉన్నటువంటి ఆ ధైర్యము ఆవిరైపోయింది, మనుషులాగా కరిగిపోయింది వారిలో ఉన్న ధైర్యం. ఆ వాడి యొక్క ఎత్తు పొడవు, వాడి పట్టుకున్న గద, లేదంటే వాడు పట్టుకున్నటువంటి ఆ బళ్ళెము, వారి రూపం చూస్తే కొంత అధైర్యం వారిలో కలిగింది. అలానే వాడు మాట్లాడే మాటలు శ్రద్ధగా వింటూ ఉన్నారంట. ఏం మాట్లాడాడు ఆ బలాత్కారుడు, ఏం మాట్లాడాడు అంటే కథలు కథలుగా చెప్పుకోవటం మొదలుపెట్టారు. ఆ సైన్యం అంతా విన్నప్పుడు సైన్యంలో ఏ ఒక్కరూ కూడా వాడి మీదకి యుద్ధం వెళ్ళడానికి ఇష్టపడలా. ఇంకా వాడిలో విర్రవీగిన తత్వం ఎక్కువైపోయింది. ఒక్కడైనా రండి యుద్ధానికి, నేను మీ పని పడతానంటున్నాడు. ఎవ్వరికీ కూడా ట్రైనింగ్ అనేటువంటి ఆ సైన్యంలో సైనికులు ఏ ఒక్కరూ కూడా ప్రాణాలు కొట్టి ధైర్యం చేసి వాడిని ఎదుర్కోవడానికి వెళ్ళలేకపోయారు.
సౌలు రాజు ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కానటువంటి అయోమయ పరిస్థితుల్లో ఎటూ తోచకుండా ఒక నిశ్శబ్దతలోనికి, ఒక శూన్యంలోనికి, ఒక స్తబ్దతలోనికి అతను వెళ్ళిపోయాడు. వినకూడని విషయాలు వింటూ ఉన్నప్పుడు, చూడకూడని దృశ్యాలు చూస్తూ ఉన్నప్పుడు, భయంకరమైన దుర్వార్తలు వినవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఒక మనిషి ఒక స్తబ్దతలోకి వెళ్ళినట్లుగా నెమ్మదిగా ఉండిపోతాడు. ఏదైనా మాట్లాడినంటే ఏం తోచట్లేదండి, ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయమంటారు, ఏం చెప్పమంటారు నన్ను, నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో నాకు ఎటు పాలు పోవట్లేదు అనేటువంటి అనుభవాలు ప్రతి ఒక్కరికి కూడా ఆయా సమయాల్లో వస్తూ ఉంటాయి. తల పట్టుకొని కూర్చుంటారు, తల పగిలిపోతుందంటారు, గుండె హార్ట్ అటాక్ వస్తుందేమో, ఆ గుండెల్లో దడ ఎక్కువైపోయింది అంటూ ఉంటారు. ఎందుకంటే వారు ఏదో వినకూడనటువంటి వాటిని విన్నారు, అవి వారి చెవులకి భీకరంగా వినబడుతూ ఉంటాయి. సౌలు గారి యొక్క పరిస్థితి రాజైనప్పటికీ కూడా అతని పరిస్థితి కూడా అలానే ఉంది. దైవజనమ, ఏ నిర్ణయము తీసుకోలేనటువంటి అయోమయ పరిస్థితుల్లో అతను పడిపోయాడు. రాజే నిర్ణయం తీసుకోలేనప్పుడు సైన్యంలో ఉన్నటువంటి సైనికులు ఇంకేం చేయగలరు? వారు కూడా నిశ్శబ్దతలోకి వెళ్ళిపోయారు. ఒక బలాత్కారుడు మాటలతో, చేష్టలతో, పిచ్చి వాక్కులతో వారి గుండెల్ని నీరుగార్చేటువంటి వ్యర్థమైన మాటలతో ముందుకొస్తున్నప్పుడు వారి బుద్ధి జ్ఞానములు పనిచేయలేదు. అక్కడ ఆ బలాత్కారుణ్ణి ఎదుర్కోవటానికి వారి బుద్ధి కానీ, వారి సామర్థ్యం కానీ, వారి అనుభవం కానీ, వారి శక్తి కానీ, వారి సైన్యంలో ఆ యుద్ధ నైపుణ్యత కానీ ఏది అక్కరకు రాలేదు. అలా కొన్ని రోజులు, కొన్ని వారాలు గతించిపోతూ ఉండగా ప్రభువైన దేవుడు ప్రార్థనాపరుడైనటువంటి దావీదుని పురుగొల్పాడు, లేవనెత్తాడు. ఆ బలాత్కారుని జయించగలిగినటువంటి శక్తి ప్రార్థన చేసే ప్రార్థనాపరుడికే ఉంటుందని ఈ యొక్క దావీదు అనుభవం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. ప్రియ దైవజనమా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. The stone of prayer, ప్రార్థనా శక్తి కలిగినటువంటి వాడు ఈ దావీదు. అతని చేతులతో రాళ్ళు పట్టుకొని రాళ్ళు విసిరాడు, నుదుటి మీద తగిలింది, చచ్చాడు అని సండే స్కూల్ పాటలు పాడుతూ ఉంటాం. కానీ అసలైన విషయం ఏంటంటే అవి రాళ్ళు కాదు, అతనిలో ఉన్నటువంటి ప్రార్థనా శక్తి, అతను దేవునితో కలిగి ఉన్నటువంటి అన్యోన్యమైన సహవాసము ద్వారా ఒక కార్యము చేయటానికి ముందుకు వెళ్ళగలిగాడు. The stone of prayer, ప్రార్థనా శక్తితో బలాత్కార క్రియలను జయించవచ్చు అంటే ఇతనే ఒక మంచి ఉదాహరణ. దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థన చేసే ఇతనికి ధైర్యం ఉంది. ప్రభు తప్పకుండా కార్యం జరిగిస్తాడని నమ్మాడు. బాహ్య సంబంధమైనటువంటి సమయ సందర్భాలను లేకపోతే అక్కడున్న పరిస్థితులను ఆధారం చేసుకొని భూ సంబంధమైన మనిషి వలె ఆయన అధైర్యపడకుండా పరము నుండి వచ్చినటువంటి ఆ దైవ జ్ఞానముతోనూ ఆత్మ బలముతోనూ తనకు ఎదురైనటువంటి లోక సంబంధమైన పోరాటాలని, యుద్ధాలని జయించగలను అనేటువంటి గొప్ప ఆత్మ బలముతోనూ విశ్వాసముతోనూ ఈ చిన్నవాడు ముందుకు దూసుకొని వెళ్ళాడు. దైవజనమా, నీ జీవితంలో కూడా బలాత్కార క్రియలు ఉన్నాయా? నీకు నచ్చంది, నీకు ఇష్టం లేనిది, నీకు అయిష్టమైంది మరలా మరలా పదే పదే నీ జీవితంలో సంభవిస్తుందా? ఉద్యోగం లేకుండా నిరుద్యోగంగా ఉండటం నీకు ఇష్టం లేదు. నిష్ప్రయోజకుడిగా ఉండటం నీకు ఇష్టం లేదు. నీ ఇంట్లో రోజు గొడవలు జరగటం నీకు ఇష్టం లేదు. నీ ఇంట్లో అనైక్యతతో ఉండటం నీకు ఇష్టం లేదు. నీ ఇంట్లో ఉన్నవారు వారానికి ఒకళ్ళు హాస్పిటల్ పాలవటం నీకేమాత్రమే ఇష్టం లేదు. ఎన్నో సంవత్సరాలు పెళ్ళైనా గర్భఫలం లేకుండా అలా ఉండటం నీకేమాత్రం నచ్చట్లేదు. నీ కోపం నీలో దిగమింగుకుంటున్నావు, నీ కన్నీళ్ళు నీలో దిగమింగుకుంటున్నావు, నీ అసహనాన్ని నువ్వే భరిస్తూ ఉన్నావు. సేవను చేయాలనుకున్న సేవా విధానం వేరు, కానీ ప్రస్తుత పరిస్థితులు నిన్ను అసహనానికి, విసుగుకి లోన్ చేస్తూ అసలు దేవుని పిలుపు నా పైన ఉందా లేదా, ప్రభు నన్ను ఏర్పాటు చేసుకున్నాడా లేదా, నేను ఎన్నుకోబడిన వాడినా కాదా అని అనేక మంది వాడబడుతున్న దైవ సేవకులతో పోల్చుకొని నీరు గారిపై నిరుత్సాహంతో ఏడుస్తూ ఉన్నావేమో. ఏలియా వంటి అభిషక్తులైనటువంటి వారే ఒకనొక సమయం ఆసన్నమైనప్పుడు నిరుత్సాహానికి లోనై నేను ఎందుకు బ్రతుకున్నాను, చచ్చిపోతాను అనలేదు, కానీ నువ్వే నా ఆత్మను తీసుకో ప్రభు అని విసిగి వేసారిన స్థితిలో, హృదయంలో కృంగిన స్థితిలో, బాధతో, వేదనతో, కన్నీటితో ప్రార్థన చేస్తూ దేవుని స్థితిలో మొరపెట్టాడు. యిర్మీయా దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి గొప్ప పెద్ద ప్రవక్త అయినప్పటికీ కూడా అతను ఏ వాక్కు చెప్పినా సరే అక్కడున్న రాజులు, ప్రజలు అంగీకరించినప్పుడు జుట్టు జలమయంగా చేసుకుని, కళ్ళు కన్నీటి ఒట్లుగా చేసుకుని, ఈ ప్రజల కోసం నా జీవితాన్ని త్యాగం చేసి నీ వాక్కుని యథార్థమైన ప్రవక్తగా, అబద్ధ ప్రవక్తగా కాకుండా, ఫాల్స్ ప్రాఫిట్గా కాకుండా ఒక ట్రూ ప్రాఫిట్గా నీ వాక్కులనే నేను యథార్థంగా తీసుకుని వెళ్తున్నా, ఎవరు నన్ను అంగీకరించట్లేదు ప్రభు అని ఎంతో దుఃఖాక్రాంతుడై కృంగిన స్థితిని అతను కూడా ఎదుర్కొన్నాడు. దైవజనమ, అపోస్తులైన పేతురు కూడా తన జీవితంలో ఒక డిసప్పాయింట్మెంట్ అండ్ డిప్రెషన్, డిస్కరేజ్మెంట్కి లోనయ్యాడు. సేవకులు అనే వాళ్ళు కూడా అలాంటి పరిస్థితి వస్తుందా అంటే తప్పకుండా ఆయా సమయాల్లో నీ జీవితంలో కూడా ఏదో నిన్ను అడ్డుకోవటం వలన, ఏదో నిన్ను ఆటంకపరచటం వలన నువ్వు కూడా కృంగిన స్థితిలోనికి, దుఃఖ స్థితిలోనికి వెళ్ళే అవకాశం లేకపోలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే యవన బిడ్డల్లో, మీ యవన జీవితంలో కొన్ని రహస్యమైనటువంటి కార్యాలు, విషయాలు మిమ్మల్ని దుఃఖానికి లోన్ చేసినప్పుడు దాన్ని ఎలా జయించాలో తెలియక, సరైన సలహాలు సూచనలు తీసుకునే వారి యొద్దకు వెళ్ళక నీ జీవితంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఎన్నోసార్లు చావాలని వెళ్ళావు. నీ తల్లి ప్రార్థన, నీ తండ్రి ప్రార్థన, నీ నాయనమ్మ ప్రార్థన, నీ అమ్మమ్మ ప్రార్థన, లేదా నువ్వు సంఘానికి వెళ్తున్న నీ దైవజనుడి యొక్క ప్రార్థన నిన్ను కాపాడింది ఈ రోజు వరకు కూడా. ఈరోజు నువ్వు బ్రతికి బట్టకట్టేలా ఉన్నావంటే నీ వెనక ఎవరో నీ కోసం ప్రార్థన చేశారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు.
నేను ఇంకా ఎలా ముందుకెళ్ళగలుగుతున్నాను, ఎలా బ్రతకగలుగుతున్నానంటే నువ్వు చేసుకోకపోయినప్పటికీ కూడా, నీవు ఆత్మీయతలో పక్షవాతం వచ్చిన స్థితి నీలో ఉన్నప్పటికీ కూడా, పెరాలసిస్ వచ్చింది ప్రార్థన చేయమని అంటూ ఉంటారు. అయితే పెరాలసిస్ వచ్చినప్పుడు అవయవాలు పనిచేయనప్పుడు అది ఎంత బాధాకరమైన విషయం. ఆత్మీయ పెరాలసిస్ వస్తే తెలుసా దైవజనమా, నీ ఆత్మీయ జీవితంలో పక్షవాతం వచ్చి పడిపోతే నీ శత్రువు ఏ దిక్కు నుంచి వస్తున్నాడో నీకు అర్థం కాదు. అపవాదైన సాతాను గర్జించే సింహం వలె నీ మీదకి వచ్చినప్పుడు వాటిని జయించడానికి నీలో శక్తి లేదు, నువ్వు సిద్ధపడి ఉండలేదు. సహవాసంలో, ప్రార్థనలో, విశ్వాసములో నువ్వు ఆశించినంతగానే నువ్వు చేయలేకపోతున్నావు. ఇక దేవుడు కోరుకున్నట్లుగా నువ్వు ఎలా చేయగలుగుతావు? అలాంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు మరొక్కసారి రివైవ్ మీ లార్డ్ జీసస్ అని నిన్ను నువ్వు ఉజ్జీవపరచుకోవటానికి నీ నడుము బిగించుకొని ముందుకు వెళ్ళాలే తప్ప వెనక్కి వెళ్తే గొయ్యి ఉంటుంది దైవజనమా. వెనక్కి వెళ్ళకూడదు. లోతు భార్య అని దేవుడు చెప్పాడు, వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడు. చూసింది ఉప్పు స్తంభం అయిపోయింది. ఈ క్రైస్తవ జీవితంలో రక్షణ ఆనందములో, ఉన్నతమైన దేవుని పిలువులో, నిత్య జీవార్థమైన మహిమ కొరకు పిలువబడిన దేవుని ప్రియ సంఘం ముందుకు సాగిపోవలసిందే. ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా ముందుకు వెళ్లాల్సిందే. నువ్వు వెనక్కి వెళ్ళావో అదొక స్తబ్దత, అదొక నిశ్శబ్దత, అదొక నిస్సహాయ స్థితి. నువ్వు వెనక్కి వెళ్ళనే వెళ్ళకూడదు. పడిపోయినప్పటికీ నిన్ను ఉద్ధరించాలి, ఆ బలాత్కార క్రియల నుంచి నిన్ను విడిపించాలని ప్రభు అయిన దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. గలిబిలికి కారణమైనటువంటి ఆ గొలియాతని ఆ బలాత్కారుడి యొక్క చేతుల్లోంచి రక్షింపబడటానికి ప్రభు అయిన దేవుడు ఒక యవనస్తుని ఎన్నుకున్నాడు. అతను ప్రార్థనాత్మ కలిగినటువంటి వాడు. మరొక మాట, the stone of the past, గత కాలంలో దేవుడు చేసినటువంటి కార్యాల పట్ల జ్ఞాపకం కలిగినటువంటి వాడు. దేవుడు ఏం చేశాడు అనే విషయాల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండేవాడు. అవును, పోయిన సంవత్సరం ప్రభు సన్నిధిలో నేను ప్రార్థన చేస్తే ఎంతో పెద్ద సమస్య నుంచి విడుదల వచ్చింది కదా, ఈ సంవత్సరం నేను ఈ సమస్యను జయించలేనా అని నువ్వు అనుకోవాలంటే అసలు గత కాలంలో ఏం జరిగాయో నీ జ్ఞాపకం ఉండాలి కదా. ఆ బలాత్కార క్రియలను జయించడానికి ప్రార్థనా జీవితం కలిగి ఉంటే చాలు. రెండవదిగా, గత కాలంలో దేవుడు చేసిన కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత హృదయంతో నువ్వు బ్రతికితే నీ జీవితంలో ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి శోధనైనా ప్రభు నామంలో నువ్వు జయించగలుగుతావు దేవుని బిడ్డ. మూడవదిగా, the stone of priority, ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. దావీదు ఎందుకు ప్రాణాలకి తెగించి పూనుకున్నాడు అంటే, దేవునికి అవమానకరంగా మాట్లాడుతున్నప్పుడు, తాను సేవిస్తున్న దేవుని గురించి అవహేళనతో మాట్లాడుతున్నప్పుడు తట్టుకోలేకపోయాడు. జీవం గల నా దేవుని గురించి నువ్వు మాట్లాడుతున్నావు, రోషము కలిగిన వాడినై నా దేవుని పక్షంగా నేను నిలబడి నిన్ను నేను జయిస్తాను, ఇశ్రాయేల్ మధ్యలో దేవుడు ఉన్నాడని అన్ని జనులందరూ తెలుసుకునే విధంగా దైవ కార్యాన్ని నేను పూనుకుంటాను, నా దేవుని నామాన్ని ఘనపరుస్తాను నేను ఓడించి అనేటువంటి ఆ మనస్సులో ఉన్నటువంటి ఒక మంచి భావన ఉందో చూసారా, దాన్ని దేవుడు ఘనపరిచాడు. ఆయన ఘనపరిచేవాడిని ఆయన ఏం చేస్తాడండి?
ఘనపరుస్తాడు.
ఆయన కూడా తప్పకుండా ఘనపరుస్తాడు. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 46 నుండి 47 వచనాలు చూస్తే, ఇజ్రాయేలీల్లో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూ మృగములకును నేను అప్పగిస్తాను అంటున్నాడు. ఎంత వండర్ఫుల్ అవుట్ స్టాండింగ్ వర్డ్స్ అండి ఇవి. అసలు అవి ఎంత బలమైన బాణాల కన్నా శక్తివంతంగా, బుల్లెట్ల కన్నా ఎంత అద్భుతంగా ఇవి దూసుకొని పోయేటువంటి వాక్కులు పలకగలిగాడు. ఈ చిన్నవాడు ఇంత గొప్ప వాక్కులు ఎలా పలికాడంటే దేవునితో అతనుకున్న సహవాసం, దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన్ని ప్రేమించడం ద్వారా ఇట్టి కార్యము కొరకై అతను పూనుకోవటానికి దేవుడు అతని కృపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకను మనం గమనించినట్లయితే the stone of passion, ప్రభు కొరకు ఏదో ఒకటి చేయాలి, దేవుని కొరకు ఉత్సాహము, ఉజ్జీవము, తృష్ణ, వెనకకి తిరిగి చూడకుండా ప్రభువులో సాగిపోవాలన్నటువంటి ఆ తత్వం, ఆ వ్యక్తిత్వం దేవుడు చూస్తాడు ప్రతి ఒక్కళ్ళు. దైవజనమా, చిన్న చిన్న విషయాలకే చిరాకుపడి విసుగుపడి కోపగించుకొని ప్రభువుకు దూరమైపోతే నష్టపోయేది మనమే. ఈ అంత్య దినాల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయ జీవితాల్లో పాలు తాగే స్థితి నుంచి మాంసాహారం తీసుకునే స్థితికి ఎదుగుతూ ముందుకు వెళ్ళాలి. తన సంఘము పరిపూర్ణతలోనికి నడిపించబడాలని, మనం ఎదిగి సంపూర్ణలం అవ్వాలని, ఆయన రహస్య రాకల్లో మనందరము ఎత్తబడాలనే దేవుని యొక్క ప్రధానమైన ఉద్దేశం. చప్పట్లు కొడుతూ ఆ దేవాతి దేవుని నామాన్ని ఘనపరుద్దాం దైవజనమా. హల్లెలూయా. ఈ సమయంలో అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఎలాంటి బలాత్కార క్రియలనైనా సరే నీ ప్రార్థనతో, నీ కృతజ్ఞతతో, దేవుని కొరకే నీకున్నటువంటి ఆసక్తితో, నీ సహవాసముతో, ఉజ్జీవముతో అన్నిటినీ నువ్వు తాళుకోగలుగుతావు, తట్టుకోగలుగుతావు, ప్రతి స్థితిని నువ్వు అధిగమించగలుగుతావు. యేసునామములో నువ్వు జయించగలుగుతావు. జయము నీదే యేసునామములో. ప్రార్థన. మహాపరిశుద్ధమైన నా ప్రియతండ్రి, కనికరంగల దేవా, సర్వశక్తిమంతుడు, అద్వితీయుడా, నువ్వెంతైనా బలమైన దేవుడువు, గొప్ప దేవుడువు. ఆత్మ సంబంధమైన ఆహారముతో పాటుగా వాని వాని యొక్క అక్కర్లు అవసరములు తీర్చగల ప్రేమామయుడు నీవు నాయన. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా ఆదరించుట నీ యొక్క అద్భుతమైన మృదువైన గుణము నాయన. నువ్వెంతైనా జాలి, దయ, కనికరము గల దేవుడు అయి ఉన్నావు నాయన. వేయి వేల తరముల వరకు, బహుతరముల వరకు ఆశీర్వాదములు ఇచ్చే దేవుడు అయి ఉన్నావు. భక్తుల యొక్క సంతానములను, నీతిమంతుల యొక్క సంతానములను నీ నామంలో ప్రార్థించే ప్రతి ఒక్కరిని, వారిని, వారి కుటుంబములను సదాకాలము ఆశీర్వదించే మహోన్నతమైన దేవుడు నీవు నాయన. అయా, అతని దీనులని నీ దీన స్థితిని బట్టో, రోగి అని నీ రోగగ్రస్తమైన స్థితిని బట్టో, కుంటుపడిన స్థితి అని నీ కుంటుపడిన స్థితిని బట్టో, నీ నిష్ప్రయోజనమైన స్థితిని బట్టో, తండ్రి లేని బిడ్డను, అనాథనను, విధవరాండ్రునను, కష్టాలు పాలైన వ్యక్తినను దుఃఖపడనవసరం లేదు దేవుని బిడ్డ.
ప్రతి చీకటి శక్తిని జయింపజేసే ఆ దైవ శక్తి నీలో ఉంది. ఆ దేవుని సహాయం వలన స్వర కార్యాలు చూడబోతున్నావు, చేయబోతున్నావు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎవరి ద్వారానో కాదు, నీ ద్వారానే దేవుడు ఆ కార్యాన్ని చేయబోతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
నీకే ఆ శక్తిని దేవుడు ఇవ్వబోతున్నాడు. నీకే ఆ బలాన్ని ప్రభు ఇవ్వబోతున్నాడు.
Thank you Lord. Amen.
నీకే ఆ సామర్థ్యం రిలీజ్ అవును కాక యేసు నామములో.
Hallelujah, hallelujah.
ఓ లార్డ్ జీసస్, అయ్యా నీ పరిశుద్ధాత్మని బలముగా నీ ప్రజలపైన కృమ్మరించండి నాయన.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నువ్వెంతైనా సమర్థుడవు, శక్తిమంతుడవు, గొప్ప దేవుడు అయ్యా. నిన్ను ఆశ్రయించు ప్రజల కొరకు ఏ కార్యమైనా చేసి, ఏ కార్యమైనా పూనుకొని సాహస కార్యములతోనూ, అద్భుత కార్యములతోనూ, మహత్ కార్యములతోనూ, సూచక క్రియలతోనూ, పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలతో నీ సార్వత్రిక సంఘమును దర్శించే శక్తిమంతుడు నాయన. సేవకులను వారు పిలువబడుతున్నారు. సేవలో వారు అనేకులను ఆదరిస్తున్నప్పటికీ వారి కుటుంబాల్లో ఆదరణ లేదేమో, వారి హృదయంలో నిరుత్సాహము, నిస్పృహ, వేదన ఉన్నదేమో. నీ దైన దాసుల్ని ఉజ్జీవింపజేయమని అడుగుతున్నానయ్యా. నీవిచ్చిన ఆహారంతో ఏలియా 40 దినములు ప్రయాణము చేయగలిగాడయ్యా. అయ్యా, నీ దాసులు ఇక నేను ముందుకు వెళ్ళలేను అనుకుంటున్న వారికి నీ శక్తి, నీ బలము వారికి ఇమ్మని అడుగుతున్నాను. ఈ ఆత్మీయ ప్రయాణం వారు జీవిత కాలం అంతా కొనసాగించే కృప వారికి కలుగును గాక. నా వల్ల కాదు, నేను చేయజాలను, నా శక్తి సరిపోవట్లేదని వేదనతో కన్నీరు కారుస్తున్న తల్లిని, చెల్లిని, తండ్రిని, నా సహోదరుని, యవన బిడ్డల్ని దర్శించండి నాయనా. నీ దర్శన భాగ్యం మాకుంటే చాలు అయ్యా. నీ ఆలోచనలు నీ ప్రజలు కలిగి ఉంటే చాలు నాయనా. పిరికితనముతో కూడిన ఆత్మను మాకివ్వలేదన్నావు నాయనా. ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మను మాకిచ్చి ఉన్నావు. శక్తి బలముల కన్నా, మేం కలిగి ఉన్న బుద్ధి బలముల కన్నా నీ ఆత్మ బలము గొప్పది నాయనా. సాత్వికుడా, మంచివాడా, గొప్ప దేవా, నీ ముఖ కాంతిని ప్రజలపైన ప్రకాశింపజేస్తే వారు తేజరిల్లుతారయ్యా, వారు బలము పొందుకుంటారు నాయనా. నీ ముఖ కాంతిని ప్రజలపైన ప్రకాశింపజేయండి అయ్యా. వారిని తేజరిలింపజేయండి, వారిని లేవనెత్తండి అయ్యా. వారు పడిన స్థితి నుంచి వారిని లేవనెత్తి నీ ప్రజల్ని ఉద్ధరించండి నాయనా. నీ సంఘాన్ని ఉద్ధరించండి, నీ దీనదాసులను ఉద్ధరించండి, బలపరచండి. వారి నిందను అవమానమును కొట్టివేయండి నాయన. ప్రఖ్యాతిని ఖ్యాతిని వారికి అనుగ్రహించండి. నీ మహిమార్థమైన కార్యములతో మమ్మల్ని దర్శించండి. మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ క్రీస్తు యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
ఆమేన్,
క్రీస్తు యేసు యొక్క సమాధానం మీ హృదయములను మీ కుటుంబములను ఏలుబడి చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.